మీకు దగ్గరలో పోస్ట్ ఆఫీస్ ఉందా? అయితే గవర్నమెంట్ గ్యారంటీతో ఒక సేఫ్ సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్లోని సేవింగ్ బ్యాంక్ అకౌంట్ గురించి పూర్తిగా చెప్తాను, Interest rate అలాగే Benefits గురించి. నమస్కారం అండి, నా పేరు Renuka Reddy. మన ఛానల్లో డబ్బును ఎలా సేవ్ చేయాలి, money saving tips, government schemes గురించి తెలుసుకుంటాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్లోని సేవింగ్ బ్యాంక్ అకౌంట్ గురించి, అంటే షార్ట్ కట్లో ఎస్బీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ అకౌంట్ ఎందుకు, ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఏమేం Benefits ఉంటాయి అన్న విషయాన్ని స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. Post office S B account అంటే ఏమిటి? ఎస్బీ అంటే మనం బ్యాంక్లో వేసుకునే సేవింగ్ అకౌంట్ లానే, కానీ పోస్ట్ ఆఫీస్ ద్వారా నడిచే ఖాతా. ఇది చాలా సేఫ్, ట్రస్టెడ్ ఆప్షన్. ఎందుకంటే ఇది ఇండియా పోస్ట్ ద్వారా నడపబడుతుంది, గవర్నమెంట్ బ్యాక్డ్ స్కీమ్. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేయడానికి మినిమం ఐదు వందలు కావాలి. బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి కూడా ఐదు వందలు తప్పనిసరి. ఇది single account, joint account, minor account, అలాగే గార్డియన్ ద్వారా కూడా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్కి ప్రస్తుతం నాలుగు పర్సెంట్ వడ్డీ వస్తుంది, పర్ యానం ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ప్రతి సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ చివరిలో అంటే థర్టీ ఫస్ట్ మార్చ్లో క్యాల్కులేట్ చేసి జమ చేస్తారు. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్లో మనకి కొన్ని ముఖ్యమైన ఫీచర్స్ ఉన్నాయి. చెక్ ఫెసిలిటీ కావాలంటే పొందొచ్చు, A T M, debit card facility, post ఆఫీస్లో ఏటీఎం కార్డు కూడా ఇస్తారు. ఆన్లైన్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్. ఇప్పుడు చాలా post offices C B S core banking సిస్టమ్స్లో కలిపేశారు. నామినేషన్ ఫెసిలిటీ, ఏ సమయంలోనైనా నామినీని నమోదు చేసుకోవచ్చు. అంటే మొదట్లో ఒక నామినీ నమోదు చేసింటామనుకోండి, మధ్యలో నామినీని మార్చాలనుకుంటే మార్చుకోవచ్చు. అకౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఒక పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంకో పోస్ట్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక చోట ఉన్నామనుకోండి, ఆ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఆ ఊరికి ఈ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్పై పదివేల వరకు ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్ను ఎవరు ఓపెన్ చేసుకోవచ్చు? ఇండియన్ సిటిజన్స్, అలాగే మైనర్. మైనర్స్ వచ్చేసి పది సంవత్సరాల పైబడిన వారు. ఇక పది సంవత్సరాల కింద ఉన్న పిల్లలకైతే గార్డియన్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అంటే దాదాపు ఎవరైనా అకౌంట్ను ఓపెన్ చేసుకోవచ్చు.
పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్: ఆధార్ కార్డ్, అలాగే పాన్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మూడు, అలాగే డిపాజిట్ స్లిప్. ఐదు వందలు కానీ ఐదు వందల కన్నా ఎక్కువ కానీ అమౌంట్ను డిపాజిట్ ద్వారా అకౌంట్ను ఓపెన్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్లో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఎప్పుడైనా డిపాజిట్ చేసుకోవచ్చు, అలాగే ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు. ఒక రోజుకి యాభై రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ మాత్రమే విత్డ్రా చేయాలి. చెక్ ద్వారా కూడా విత్డ్రా చేయవచ్చు. పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్ ఎందుకు మంచిది? Government guarantee, hundred percent safe. ఇంకా రూరల్ అండ్ అర్బన్ అన్ని ప్రాంతాలలో పోస్ట్ ఆఫీస్ సౌకర్యం ఉంది కాబట్టి అందరికీ పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. లో బ్యాలెన్స్ రిక్వైర్మెంట్ ఐదు వందలు మాత్రమే. Extra benefits A T M, online banking, cheque facility. Friends, S B account చిన్నపాటి సేవింగ్ కోసం చాలా ముఖ్యమైన ఆప్షన్. మన దగ్గర ఉన్న తక్కువ అమౌంట్ అయినా సరే ఎప్పుడైనా సరే అకౌంట్లో వేసుకోవచ్చు. ఇది సేఫ్ అండ్ సెక్యూర్ మరియు సింపుల్ కూడా. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లోని ఎస్బీ అకౌంట్ను ఓపెన్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మనీ సేవింగ్ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.